హాయ్ అండి, అందరు బాగున్నారా? నా చాలా బాగున్నానండి. ఈరోజు నేనైతే కోడిగుడ్డు పొలడా చేయబోతున్నానండి. కోడిగుడ్డు పొలడలో ఏం వేసి చేయబోతున్నానో మీకు అయితే చూపిస్తానండి, చూడండి. పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. మన ఉల్లిపాయలు ఎప్పుడైనా సాల్ట్ పసుపు వేసుకుంటే తొందరగా అయితే మగ్గిపోతాయి మనకి. ఒక ఐదు నిమిషాల పాటు అయితే మగ్గనిస్తానండి. మగ్గాక అప్పుడు మీకు చూపిస్తాను. చక్కగా ఉల్లిపాయలు అయితే మనకు మగ్గిపోయినాయండి. ఇప్పుడు నేను కోడిగుడ్లు అయితే వేసుకుంటున్నాను ఇందులోను చెత్త కోసుకొని. కారం అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు అయితే వేసుకున్నానండి. చూడండి ఎంత బాగుందో చక్కగా కోడిగుడ్డు పొలడు మనకి కనపడుతుందా? పచ్చి జీడిపప్పు అయితే వేసుకుంటున్నానండి.
మూత అయితే పెట్టుకుంటున్నాను. చక్కగా మన కోడిగుడ్డు పొలడు అయితే మగ్గిందండి. జీడిపప్పు కూడా వేసాం కదా, పచ్చి జీడిపప్పు పచ్చిదే కదండి, మనకి ఎక్కువ శాతం అయితే మనం మగ్గించుకోని అవసరం లేదు. పచ్చి జీడిపప్పు తొందరగా అయితే మగ్గిపోద్ది. ధనియాల పొడి అయితే వేసుకుంటున్నాను. కోడిగుడ్డు పొలడ జీడిపప్పు వేసి ఉన్నాను కదండి, అయిపోయిందండి. చివరిగా నేను ఇంట్లో తయారు చేసుకున్న మసాలా పొడి అయితే వేసుకుంటున్నాను. కానీ చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. జీడిపప్పులు వేసాం కదండి పచ్చి. మా చిన్న అబ్బాయి అయితే నన్ను అయితే చూడండి పొలం వెళ్ళి పది ఎక్కలు తెస్తే నాకు కోసి ఉంచానండి కోడిగుడ్డు పొలంలో అయితే వేద్దామని. అంతేనండి, అయిపోయిందండి జీడిపప్పు కోడిగుడ్డు పొలడు అయితే. టేస్ట్ చూసి నేనైతే చెప్తానండి ఎలా ఉన్నదో. జీడిపప్పు కోడిగుడ్డు పొలడు అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. నాకు చాలా బాగా నచ్చిందండి. చక్కగా మనం పచ్చి జీడిపప్పులు వేసుకున్నాం కదా, ఇంకా రుచిగా ఉందండి కోడిగుడ్డు పొలడు అయితే. చూసారండి ఎంత బాగా ఉడుకున్నాయో.
ఈరోజు మా ఆయనగారు నేనైతే హాస్పిటల్కి అయితే వెళ్తున్నామండి. ఎందుకంటే మొన్న ఈ ఫంక్షన్కి వెళ్ళి కూలింగ్ వాటర్ అయితే తాగేసానండి. ఇంక అందులో జలుబు చేసి గొంతుకంతా నొప్పిగా ఉండి జలుబు అయితే అసలు తగ్గుతలేదండి, చాలా నీరసంగా ఉంటుందండి. ఇంకందుకని మా ఆయనగారు అయితే నన్ను రాజమండ్రి జిఎస్ఎల్ పెద్ద హాస్పిటల్ అండి, అక్కడికైతే తీసుకెళ్తున్నారండి. ఈరోజు అయితే నేను ఆ హాస్పిటల్ అయితే మీకు అయితే చూపిస్తానండి. చాలా పెద్ద హాస్పిటల్ అండి. అక్కడ దేనికైనా చూస్తారండి, ఏ టు జెడ్ ప్రతి డాక్టర్ కూడా చాలా బాగా చూస్తారండి అక్కడైతే.
ఇప్పుడు కరెక్ట్గా మనం రాజమండ్రి బ్రిడ్జి మీద అయితే ఉన్నామండి. మేము మనం బ్రిడ్జి మీద వెళ్తున్నామండి, హాస్పిటల్కి వెళ్తున్నామండి. రాజమండ్రి జిఎస్ఎల్ హాస్పిటల్కి అయితే వెళ్తున్నామండి. ఈ జిఎస్ఎల్ హాస్పిటల్లో మా యాదవోలు నుంచి ఆ జిఎస్ఎల్ హాస్పిటల్కి అయితే ఇంచుమించు యాభై కిలోమీటర్లు అయితే ఉన్నదండి దూరం వచ్చేసి. మేమైతే హాస్పిటల్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. అదిగోండి గోదావరి అండి కనిపించేది. ఇప్పుడు మనకి వేసవకాలం కదండి, అందుకనే నీళ్ళు అనేవి తక్కువగా ఉన్నాయండి. అదిగోండి మేము ప్రయాణం చేస్తా వీడియో అయితే తీసామండి మీకు చూపిద్దామని. బ్రిడ్జి మీద అయితే ఉన్నాము, వెళ్తున్నామండి హాస్పిటల్ దగ్గరికి. ఇదిగోండి మేము మనం అయితే బ్రిడ్జి సెంటర్కి అయితే వచ్చేసామండి. ఇంకెంతసేపు ఉండదండి, బ్రిడ్జి అయిపోతుందండి. చివరి దాకా అయితే వచ్చేస్తున్నామండి. హాస్పిటల్ దగ్గరలోకి అయితే వెళ్ళిపోతున్నామండి. ఇదిగోండి హాస్పిటల్కి ఎంట్రింగ్కి వచ్చేసామండి దగ్గరికి. ఇదిగోండి బయట చూసారండి గార్డెన్ ఎలాగుందండి, ఎంత అందంగా. ఇదిగోండి హాస్పిటలే, జిఎస్ఎల్ అంటే పెద్ద హాస్పిటల్ చూసారండి, పైన అక్షరాలు కనపడుతున్నాయి చూసారండి. గార్డెన్ ఎంత నీట్గా ఉందో, చక్కగా అందంగా ఉంటుందండి. బయట లొకేషన్ మనకైతే చూడటానికైతే చాలా బాగుంటుందండి. మనకి అదిగోండి అదిగోండి జిఎస్ఎల్ అని పైన రాసింది చూసారండి. మనమైతే హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇదిగోండి మనకి మెయిన్ రోడ్ పక్కనే ఉందండి హాస్పిటల్ అయితే మనకి. ఇదిగోండి కనిపిస్తుందండి, ఇదేనండి ఎంట్రన్స్ గేట్. అదిగోండి జిఎస్ఎల్ అని ఉంది రాసి చూసారండి. మనకి ఎంట్రన్స్ అయితే ఇదేనండి. మనకి ఈ హాస్పిటల్లో వెళ్ళేటప్పుడు దారికి వెళ్ళాలండి, వచ్చేటప్పుడు అయితే దారికి రావాలండి. మనం బండి వేసుకెళ్ళామనుకోండి, మనం బండికి నెంబరు, బండి మీద నెంబర్ ఉంటుంది కండి, ఆ నెంబర్ రాసి మనకి స్లిప్ అనేది ఇస్తారండి. మళ్ళీ మనం బండి వేసుకొచ్చేటప్పుడు ఆ స్లిప్ అనేది వాళ్ళకి ఇస్తే మనల్ని బండి మనల్ని అయితే బయటికి రానిస్తారండి, లేకపోతే అసలు రానివ్వరండి. అదిగోండి బండి వేసుకెళ్తున్నారు లోపలికి.
ఇదిగోండి మెయిన్ రోడ్ పక్కనే చూసారండి, లారీలు, బస్సులు, కార్లు అన్నీ వెళ్ళిపోతున్నాయి. గార్డెన్ చూసారండి ఎంత అందంగా ఉందో, భలే నీట్గా కట్ చేశారండి. చూడండి, చూస్తాక ఎంత అందంగా ఉందో, నీట్గా ఉండేస్తారండి ఎప్పుడూను. అదిగోండి చూస్తాక ఎంత అందంగా ఉందో చూసారండి, చక్కగా ఒంటరిగా కట్ చేశారండి. చూడటానికి మాకు చాలా బాగుంది. మేమైతే సరదాగా వీడియో తీసాం. ఇదిగోండి సాయంత్రం పాటలు అయితే అక్కడ స్టూడెంట్ అక్కడ చదువుకుంటారండి కొంతమంది. అక్కడ మెడికల్ కాలేజీ కూడా ఉంది. కొంతమంది అయితే స్టూడెంట్ చదువుకుంటారండి. సాయంత్రం మాటలు సరదాగా అక్కడ కూర్చుంటారండి. చూసారండి భలే చేశారు అక్కడ చుట్టూ తిరగా. ఇదిగోండి బయట అయితే మనకైతే ఇదిగోండి బొమ్మలు గట్టా కాపాడుతున్నాయి చూడండి. బయట చూడండి ఎంత అందంగా కాపాడుతున్నాయో. మొత్తం వైట్ పెయింట్ వేసారండి. రంగులు వేస్తే ఇంకా బాగుండు కదండి. ఇదిగోండి బయట కూడా మొక్కలు కూడా ఉన్నాయండి చూడండి, బాగుంటున్నాయి. అదిగోండి ఎంట్రన్స్ గుమ్మం అండి అది. ఇదిగోండి బయట మొక్కలు భలే వేసారండి. ఇదిగోండి పెద్ద హాస్పిటల్ అండి. మొత్తం ఐదు స్టేర్లు దాకా ఉందండి హాస్పిటల్. ఇదిగోండి సుబ్బలక్ష్మి ఇదిగోండి నడుచుకుంటూ వెళ్తుంది. అదిగోండి సుబ్బలక్ష్మి అయితే ఎదురు నడుచుకుంటూ వెళ్తుంది. నేనైతే వెనకాల జాయిగా మీకు ఇవన్నీ చూపిద్దాం కోసం వీడియో తీస్తున్నానండి. ఇదిగోండి మనకైతే ఈ ఎంట్రన్స్ పక్కంట బొమ్మ అయితే పెట్టారండి. చూడండి మనకు చూస్తాకైతే చాలా అందంగా అయితే నీట్గా అయితే బాగా కాపాడుతుందండి బొమ్మ. ఇదిగోండి సుబ్బలక్ష్మి అయితే ఇదిగో మొక్కల కాడ అయితే భలే ఉన్నాయని ఇక్కడ దిగుతాను నేను అని అందండి వీడియో.
చూడు.
కారు. ఇదిగోండి బయట కూడా చూడండి ఎంత నీట్గా ఉన్నాయో మొక్కలు. చక్కగా ఒట్టరగా అలా కట్ చేశారండి నీట్గాను. చూడడానికి అందంగా ఉంటుందండి. అది కూడా పక్కన అయితే వాక్క మొక్కలు కూడా ఉన్నాయండి. మొన్న చూపించాం కదండి వాక చెట్లు. హాస్పిటల్. ఈ ఫోటోలో ఒక అబ్బాయి కనిపిస్తున్నాడు కదండి, మందపాటి దినేష్ రెడ్డి.
ఇక్కడ రెండు విగ్రహాలు అయితే ఉన్నాయి కదండి. ఇక్కడ ఈ హాస్పిటల్ కట్టించిన వాళ్ళ నాన్నగారు, వాళ్ళ అమ్మగారు అండి. వాళ్ళ నాన్నగారి పేరు వచ్చి సత్యనారాయణ మూర్తి అండి. వాళ్ళ అమ్మగారి వచ్చి పేరు వచ్చేసి సుబ్బలక్ష్మి అండి.
ఫుల్ గానే వస్తుంది.
ఎందుకంటే బయట అయితే మనం చూడడానికి అయితే చాలా బాగుంటుందండి. కార్లు కూడా అలాగ పార్కింగ్కి అయితే వెళ్ళిపోతాయండి. బళ్ళు కార్లు మొత్తం పార్కింగ్ ప్లేస్కి అయితే పెట్టేస్తారండి.
పెద్దగానే నీట్గా వచ్చేస్తుంది ఇంకా.
చూడండి, ఒక పక్కనేమో హాస్పిటల్, ఒక పక్కనేమో మెడికల్ కాలేజీ అండి. రెండు పక్క పక్కనే ఉంటాయండి. మనకి ఈ హాస్పిటల్లోనైతే మొత్తం ఏ టు జెడ్ మొత్తం అన్నిటికైతే చూస్తారండి ఇక్కడ హాస్పిటల్లోను.
ఇటు చూడు.
ఇదిగోండి, సుబ్బలక్ష్మి అయితే ఇక్కడికైతే తీసుకెళ్ళిపోయాను పెద్ద హాస్పిటల్కి అండి. ఎమ్మెల్యే గారు అయితే వచ్చారండి. మద్దిపాటి వెంకటరాజు గారు అయితే వచ్చారండి మా ఊరికి. క్రికెట్ అయితే కుర్రోళ్ళు నలభై టీములు, మొత్తం నలభై టీములు అండి. క్రికెట్ ఆడేవాళ్ళు నలభై టీములు అయితే మొత్తం అందరూ మా ఊర్లో అయితే క్రికెట్ అయితే ఆడుతున్నారండి. First prize, second prize, third prize అయితే ఇలాగ మూడు ప్రైజులు అయితే ఉన్నాయండి. మీకు అవి కూడా తర్వాత అయితే చూపిస్తానండి. అదిగోండి, ఎమ్మెల్యే గారు అయితే మా ఊరు వచ్చి ఆయన అయితే కొబ్బరికాయ గట్ట కొట్టి ఇవన్నీ చేసి మాకైతే క్రికెట్ కూడా ఆయన ఆడాడండి. అలాగే బౌలింగ్ కూడా ఆయన చేశారండి. ఆ వీడియో కూడా మీకైతే చూపిస్తానండి, చూడండి. అదిగోండి, మా ఊరు ఎమ్మెల్యే గారు రూపాయి అయితే తీసుకున్నారండి. బొమ్మ బొరుస అన్నారండి. రెండు టీములని అడిగారండి. ఒకళ్ళైతే బొమ్మ అన్నారు, ఒకళ్ళైతే బొరుస అన్నారండి. అయితే కాయిన్ అయితే వేరే ఆయనకైతే ఇచ్చి పైకి అయితే వేయమన్నారండి. కాయిన్ అయితే పైకి అయితే వేస్తున్నారండి. రెండు టీములకి కంగ్రాచులేషన్ అయితే చెప్పారండి ఎమ్మెల్యే గారు. కాయిన్ అయితే పైకి అయితే వేయమని ఇచ్చారండి. కాయిన్ పైకి అయితే వేస్తున్నారండి కాయిన్. అదిగోండి, కాయిన్ అయితే వేసేసారు పైకి, కింద అయితే పడ్డదండి. గెలిచిన వాళ్ళకైతే కంగ్రాచులేషన్ అయితే చెప్పారండి. అదిగోండి ఎమ్మెల్యే గారు. అదిగోండి ఎమ్మెల్యే గారు అయితే బౌలింగ్ అయితే చేస్తున్నారండి. అదిగోండి బౌలింగ్ అయితే వేస్తున్నారు చూడండి ఎమ్మెల్యే గారు.